ముంబై సినీ నటి కేసులో పోలీసుల విచారణ కొనసాగుతుంది. తాజాగా విచారణకు హాజరయ్యేందుకు ఆమె విజయవాడ చేరుకున్నారు. కాసేపట్లో విజయవాడ పోలీస్ కమిషనర్ను కలవనున్నారు. ఈ కేసుకు సంబంధించిన వివరాలు, ఆధారాలను విజయవాడ సిపికి ముంబై నటి అందించనున్నారు. ఈ కేసులో నిజ నిజాలు తేల్చేందుకు ఇప్పటికే ప్రభుత్వం ఏసీపీ శ్రవంతి రాయ్ నేతృత్వంలో ప్రత్యేక బృందాన్ని సైతం ఏర్పాటు చేశారు. ముంబై సినీ నటి నుంచి విచారణ అధికారి శ్రవంతి రాయ్ వివరాలు తీసుకోనున్నారు. అదేవిధంగా నమోదు చేసిన ఫోర్జరీ కేసును విచారణాధికారి పరిశీలించనున్నారు. ఈ వ్యవహారంలో ఐపీఎస్ల ప్రమేయం ఆరోపణలపై రావడంతో ఇప్పటికే బాధితురాలతో విచారణ అధికారి శ్రవంతి రాయ్ మాట్లాడారు. ముంబై సినీ నటి వేధింపుల వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతుంది. ఈ వ్యవహారంపై ఇప్పటికే ఉన్నత స్థాయి దర్యాప్తునకు ప్రభుత్వం ఆదేశించింది. ఈ కేసుకు సంబంధించి ప్రతి అంశాన్ని దర్యాప్తు చేయనున్నారు. దీనిపై ఇప్పటికే పోలీసులు వివరాలను సేకరిస్తున్నారు. దర్యాప్తులో భాగంగా అవసరమైతే పోలీసు బృందాలు ముంబైకి సైతం వెళ్లే అవకాశాలున్నాయి. తన వద్ద ఉన్న అన్ని ఆధారాలు ఏపీ ప్రభుత్వానికి అందిస్తానని నటి జత్వానీ చెప్పారు. అక్రమ కేసులు పెట్టి తనని ఏపీ పోలీసులు అనేక విధాలుగా వేధించారని ఆవేదన వ్యక్తం చేశారు. తనను వేధించిన అధికారులకు సంబంధించి అన్ని ఆధారాలు తన దగ్గర ఉన్నాయని జత్వానీ చెప్పారు. తన కుటుంబ సభ్యులను అనేక రకాలుగా ఇబ్బందులకు గురిచేశారని, ఇప్పుడు ఏపీ ప్రభుత్వం తనకు సపోర్ట్ చేస్తుందని భావిస్తున్నానని తెలిపారు. సోషల్ మీడియాలో కొందరు తనపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, డబ్బుల కోసమే మాట్లాడుతున్నానని, తన వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ మాట్లాడుతున్నారని మండిపడ్డారు. తనకు జరిగిన అన్యాయంపై విచారణ జరిపి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నానన్నారు. ఏపీ ప్రభుత్వంపై తనకు పూర్తి నమ్మకం ఉందని ముంబై నటి జత్వానీ చెప్పారు.
To harass my family. मेरे माँ बाप सेवेंटी से अबव हैं। uh, मुझे क्रश करने का और कोई तरीका नहीं मिला तो मेरे परिवार का गला दबा दिया। I just want the government to make sure this doesn't repeat with anybody else ever. एक इतना मेजर झूठा केस डाल के पूरे मेरे परिवार को किडनैप कर।
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు, చెప్పండి, ముంబై నటి జత్వానీ కేసులో ఆ నిజ నిజాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. అయితే కుక్కల విద్యాసాగర్ పై ఆల్రెడీ రెండు వేల పద్నాలుగులోనే కేసులు నమోదైనవి నమోదైనట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
అయితే ప్రస్తుతం చూసుకుంటే కనుక కాదంబరి జెత్వాని ముంబై నటి ఎవరైతే ఉన్నారో ఆ నటికి సంబంధించిన అంటే ఏదైతే ఆవేదన చెందుతూ అమ్మాయి ఏదైతే వచ్చిందో విజయవాడ చేరుకోవడం జరిగింది ఈ రోజు. అదేవిధంగా చూసుకుంటే కనుక నోవాడి హోటల్లో పోలీసులు అయితే బస ఏర్పాటు చేశారు. అయితే కనుక ఎవరైతే ఇప్పుడు విచారణ అధికారి ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం ఆవిడ విచారణ విచారిస్తా ఉన్నారు. అంటే ఏ విధంగా జరిగింది, ముంబై నుంచి ఎట్లా లిఫ్ట్ తీసుకొచ్చారు, ఆమెని ఎవరెవరు ఏం చేశారు ఏంటి అనేది కూడా వివరాలు చెప్తుంది. అయితే కనుక తన మీద రెండు వేల డిసెంబర్ రెండో తారీఖు అతను కేసు నమోదు చేసి తర్వాత మూడో తారీఖు ఇరవై నాలుగు గంటల్లో అతను ఆమెని ముంబై నుంచి రోడ్డు రోడ్డు మార్గాన్ని తీసుకొచ్చారని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే కనుక దాదాపుగా రేపు రేపు సంబంధించి రెండు వేల ఇరవై మూడులో కేసు కొట్టుకున్న తర్వాత మార్చి రెండు వేల ఇరవై నాలుగు తారీఖు జరిగిన సంఘటనలు అన్ని కూడా చెప్తాను వివరించారు. అదే కనుక ఈ అంశాలు కూడా పలు కీలక అంశాలు కూడా ఆ పోలీసులు దృష్టిలో పెట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా చూసుకుంటే కనుక కాదంబరి కూడా ఒక మెడికల్ చేసిన స్టూడెంట్ అనేది అదేవిధంగా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా విద్యావంతురాలు కూడా చెప్తూ జరిగింది. అదే కనుక ఈ ప్రస్తుతం చూసుకుంటే కనుక అది ఏదైతే ఉందో ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖున విచారణ అధికారులు ఎవరైతే నిర్మించారో రాయిని, ఆ రాయి కూడా ఇవాళ ప్రస్తుతం విచారణ జరుగుతుంది. అయితే కనుక ఈ విచారణ చూసుకుంటే కనుక కుక్కలో నాగేశ్వరరావు అంటే మాజీ జడ్జి చైర్మన్ కొడుకు ఎవరైతే ఉన్నారో విద్యాసాగర్, ఆ అతను ఏ విధంగా ఈ అమ్మాయిని టార్చర్ పెట్టాడు, అదే విధంగా ఐపీఎస్ పోలీసులు ఏ విధంగా అదుపులో తీసుకుని వచ్చారు ఏమి అంటే ఒక చిన్న కేసు ఒక ఐదు లక్షల చీటింగ్ కేసుల విషయంలో చూసుకుంటే కనుక ఈ అమ్మాయిని ముంబై నుంచి లిఫ్ట్ చేసి లిఫ్ట్ చేయడము, అదే విధంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా చాలా ఘోరాతి ఘోరంగా హింస పెట్టారనేది తనకి కనీసం పీరియడ్ టైంలో కూడా నాప్కిన్స్ కూడా ఇవ్వకుండా చాలా ఇబ్బందులు గురి చేశారనేది కూడా చెప్తారు. అయితే కనుక వీటీపీఎస్ గెస్ట్ హౌస్ చూసుకుంటే కనుక ఒక నాలుగు రోజుల పాటు పగలు రాత్రి లేకుండా తన శారీరకంగా హింస కూడా గురి చేశారనేది కూడా ప్రధానమైన ఆరోపణ చేస్తాం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఏదేమైనప్పటికీ ఇప్పుడు చూసుకుంటే కనుక తన అరెస్టుకు సంబంధించిన సమాచారం కనుక బంధువులకు కూడా తెలియజేయలేదనేది తన నివాసానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అయినప్పుడు రెండు వేల ఇరవైలో కూడా కొన్ని డాక్యుమెంట్స్ రెండు వేల ఇరవై మూడులో అమ్మినట్టు నకిలీ డాక్యుమెంట్స్ సృష్టించడం జరిగింది అనేసి అసలు నాకు వాస్తవానికి ఏపీలో విజయవాడ అనేది ఒక సిటీ ఉండదని చూస్తుంది సంగతి కూడా తెలియదని చూసుకొని పేర్కొనడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకుంటే కనుక కాదంబరి కాదంబరి విషయంలో చూసుకుంటే కనుక తనకు జరిగిన అన్యాయం మాత్రం మరో మహిళ జరగకూడదు అనేసి కూడా ఆ ఏదైతే మహిళా సంఘాలు కూడా పేర్కొనడం జరుగుతుంది. అయితే కనుక ఈ డాక్యుమెంట్ కి సంబంధించి చీటింగ్ కేసు పెట్టడానికి ఇక్కడ కారణాలు చూసుకుంటే కనుక జిందాల్ మీద ఎవరైతే అసభ్యంగా వ్యవర్తించారో జిందాల్ సంబంధించిన చైర్మన్ కాదంబరి విషయంలోనూ ఆ కేసును కొట్టివేయడం కోసమే కాదంబరిని ముంబై నుంచి విజయవాడ లిఫ్ట్ చేశారనేది ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరికి కూడా అందుబాటులో రాకుండా వాళ్ళ బంధువులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండాను అతనికి ఏదైతే ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ఏదో మొబైల్ కానీ ల్యాప్టాప్స్ కానీ మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, కనీసం తన చింతలకు కూడా అంటే వాటర్ బాటిల్ కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేకుండా బ్యాంక్ అకౌంట్ సీజ్ చేస్తారనేది, అదేవిధంగా తన ఇంట్లో కూడా పోలీసులు ఆంధ్ర పోలీసులు చొరబడి వాళ్ళు కీలక పత్రాలు కూడా దాన్ని స్వాధీనం చేసుకోవాలని కూడా పోలీసులు విచారణ వెళ్తా ఉంది. అయితే కానీ ఏదేమైనప్పటికీ కూడా నాకు న్యాయం జరగాలి, నా నాలాగే వేరే మహిళలకు కూడా అన్యాయం జరగకూడదని చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. యామిని.
అయితే మధు, మరి కాసేపట్లో సిపిని అయితే నటి జత్వాని అయితే కలవనున్నారు. ఆమె దగ్గర ఏవైతే ఆధారాలు ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా సిపికి సమర్పించే అవకాశం ఉంది. అయితే ప్రభుత్వం కూడా ఆ ఏసీపీ శ్రవంతి రాయ్ని అయితే నియమించింది. దీనికోసం ఆమె ప్రత్యేక బృందాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఫోర్జరీకి సంబంధించి కూడా పరిశీలించే అవకాశం ఉంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఎస్ ఏమని ప్రస్తుతం చూసుకుంటే కనుక కాదంబరి జెత్వానీ దగ్గర ఉన్న ఆధారాలు ప్రతిదీ కూడా విచారణ అధికారి ఎవరైతే ఉన్నా ఆ ముందు చూపించడం జరిగింది. అయితే కనుక ఆ విచారణ సమయంలో కూడా ఎవరైతే ఆ విచారణ అధికారి కూడా కళ్ళమ్మటి నీళ్లు పెట్టుకున్నారంటే ఆమె కూడా ఒక మహిళగా విచారిస్తుంది కాబట్టి ఆమె కూడా చాలా బాధ వ్యక్తపరిచినట్టు ఒక ఆడపిల్లకి ఇలా గురి చేయడం అంటే వ్యక్తిగతంగా చూసుకున్న కాదంబరి జీవితం వ్యక్తిగతంగా చూసుకుంటే ఎన్నో ఆరోపణలు వస్తున్నాయి. అవన్నీ పక్కన పెడితే ఒక మహిళను తన ఇష్టం లేకుండా తన ఒంటి మీద ప్రైవేట్ స్థలాల మీద ప్రైవేట్ పార్టీ మీద చేతులు వేయడం, తన ఇబ్బంది పెడతాం. అదేవిధంగా ఫిర్యాదు కూడా కనీసం నాప్కిన్స్ కూడా ఇవ్వకుండా చాలా ఇబ్బంది పెట్టారని, తన నాప్కిన్స్ బ్లీడింగ్ అయితే కనుక హేళనగా పోలీసులు మాట్లాడారనేది, అందులో చదువుకున్న ఐఏఎస్ ఐపీ ఐపీఎస్ ఇందులో ఉండడం, ఆ తర్వాత మిగిలిన స్టాఫ్ కూడా చాలా హీనంగా చూశారనేది. నేను ఒక మెడిసిన్ చదువుకున్న స్టూడెంట్, నేను నన్ను కూడా ఈ రకంగా ట్రీట్ చేస్తున్నారు అంటే సామాన్య ప్రజలు ఎవరైతే ఉన్నారో పేద పేద మహిళలు ఉంటే కనుక వాళ్ళ పరిస్థితి ఏంటంటే కూడా ఆవేదన వ్యక్తపరుస్తుంది. అదేవిధంగా ఇందులో ఇందులో చూసుకుంటే కనుక ఆ విచారణ అధికారి ఎవరైతే ఉన్నారో ఆ విచారణ అధికారి తన దగ్గర ఉన్న ఎవిడెన్స్ మొత్తం కూడా సబ్మిట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు సిపిని కలిసి సిపిని కూడా ఫిర్యాదు చేస్తారని కూడా పేర్కొనడం జరుగుతుంది. జపాన్ యామిని.
అయితే మధు, అవసరమైతే పోలీస్ బృందాలు కూడా ముంబైకి వెళ్లి విచారించే అవకాశాలు ఉన్నట్టు కనిపిస్తుంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఎస్ ఎస్ యామిని ప్రస్తుతం చూసుకుంటే కనుక ఇక్కడే కాకుండా ఆంధ్ర పోలీసులు చేసిన అన్యాయమే కాకుండా ముంబై పోలీసులు ఎవరైతే ఉన్నారో తన మీద అసభ్యంగా ప్రవర్తించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో జనరల్ వారసుడు, ఆ వారసుడి మీద ఫిర్యాదు తీసుకోకుండా పోలీసులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా అక్కడ పోలీసులు విచారిస్తున్నారో కూడా సమాచారం ఉంది. అదే కనుక ఆ ఈ విషయంలో అధికారులు ఎవరైతే ఉన్నారో దీనికి సంబంధించిన మూలాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తారనేది కూడా పేర్కొనడం జరుగుతుంది. అదే కనుక ఇప్పుడు చూసుకుంటే కనుక జత్వానీ ముంబై నుంచి ఎప్పుడైతే విజయవాడ ఇచ్చేస్తారో తన ఆరోగ్య క్షేమాల గురించి కూడా ఒక మెయిల్ ద్వారా కూడా బాగా ముంబై పోలీసులు కనుక్కున్నారంటే ఆ సాక్ష్యాన్ని కూడా కాదంబరి విచారణ అధికారి సమర్పించడం జరిగింది. ఏదేమైనప్పటికీ చూసుకుంటే కనుక ఈ కేసును చూసుకుంటే రాజకీయ కోణంలో చూసుకుంటే కనుక కూటమి ప్రభుత్వం ఏ విధంగా స్పందించిందంటే కనుక నిన్న చూసుకుంటే సీఎం చంద్రబాబు నాయుడు కూడా దీన్ని ఈ విషయం మీద స్పందించి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా హోమ్ మినిస్టర్ కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఏదేమైనప్పటికీ కూడా మన రాష్ట్రంలో పక్క రాష్ట్రం మహిళలకు అన్యాయం జరిగింది, న్యాయం చేసే చేయాలి అనే కోణంలో కూడా పోలీసులు చేశారు. అంటే ఈ రోజు ఇచ్చిన నివేదికను బట్టి విచారణ అధికారి ఏదైతే బీజేపీకి ప్రొడ్యూస్ చేస్తారో ఆ అధికారి ఆ నివేదికను బట్టి చూసుకుంటే కనుక అరెస్ట్ arrest చేస్తారో సస్పెండ్ చేస్తారో చూసుకోవచ్చు.
Right right
యామిని.
right thank you Madhu.